Hi friends, welcome to Easy Cooking. ఇవాళ రుచికరమైన పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఏంటి పప్పేనా మాకు తెలియదా అని అనుకుంటున్నారా? పప్పు అంటే మనం నార్మల్గా కందిపప్పుతో చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా త్రిరత్న దాల్ లేదా నార్త్ ఇండియన్ సైడు DAL TADKA అంటారండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా హాఫ్ కప్పు పెసరపప్పు, హాఫ్ కప్ కందిపప్పు, హాఫ్ కప్పు శనగపప్పుని 1 అవర్ బిఫోర్ శుభ్రంగా కడిగి నానబెట్టేసుకోవాలి. తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులో మనం నానబెట్టిన పప్పును యాడ్ చేసి 1 గ్లాస్ వాటర్ యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత పల్చగా కావాలి, గట్టిగా కావాలి దానిపైన డిపెండ్ ఉంటుంది వాటర్ క్వాంటిటీ. అందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక లవంగం యాడ్ చేసి పప్పు మెత్తగా అయ్యే వరకు ఉడకపెట్టుకోవాలి. 3 విజిల్స్ హైలో, 3 విజిల్స్ లోలో పెట్టి ఉడకపెట్టేస్తే సరిపోతుంది. తర్వాత పప్పుని మ్యాష్ చేసుకొని పక్కన పెట్టేయాలండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసి హీట్ చేయాలండి. అందులో తాలింపు పెట్టేసుకోవాలి. నార్మల్గా మనం పెట్టుకున్న తాలింపులాగానే ఆవాలు, జీలకర్ర చిటపటలాడిన తర్వాత 5 వెల్లుల్లి రెబ్బలు క్రష్ చేసి వేసుకోవాలి. తర్వాత హాఫ్ ఆనియన్ తరుగు వేసాను. కరివేపాకు 2 రెమ్మలు యాడ్ చేసిన తర్వాత లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలండి. అందులోనే 2 ఎండుమిర్చిని కూడా యాడ్ చేశాను. 2 చిటికెళ్ళ ఇంగువ యాడ్ చేసిన తర్వాత ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలి తాలింపుని. తర్వాత ఒకటి పండిన టొమాటో ఒకటి సన్నగా తరిగింది యాడ్ చేశాను. పచ్చిమిర్చి సన్నగా తరుగు 4 పచ్చిమిర్చిలు కట్ చేసి వేశానండి. పావు టీ స్పూను జీలకర్ర పొడి, పావు tea spoon red chilli powder, రుచికి సరిపడా సాల్ట్. ఈ మొత్తాన్ని బాగా చక్కగా కలిపిన తర్వాత టొమాటోస్ మగ్గిపోతాయి. ఈ తాలింపులో మనం ముందుగానే మ్యాష్ చేసి పెట్టుకున్న పప్పుని కూడా యాడ్ చేయాలి. చివరగా కాస్త కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. సర్వ్ చేసే ముందర 2 tablespoons of ghee add చేసుకుంటే ఇంకా రుచికరంగా ఉంటుంది. వేడి వేడి రైస్లో కాస్త పల్చగా ఈ పప్పుని వేసేసుకొని, మనం నార్మల్గా పప్పు ఆకుకూర వేసి కందిపప్పు ఒకటే చేసుకుంటాము. అలా కాకుండా ఇది హై ప్రోటీన్ దాల్ అని చెప్పుకోవచ్చు. కాస్త చికెన్ పెట్టుకొని పప్పు అన్నము చికెన్తోనే హ్యాపీగా తినేయచ్చండి. టమ్మీ ఫ్రెండ్లీ దాల్ ఇది. అందరూ తప్పకుండా ట్రై చేయండి. Thanks for your time.